జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో మాజీ తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గెల్లు శ్రీనివాస్ జన్మదిన వేడుకలు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని కస్తూరిబా బాలికల పాఠశాలలో వైద్య శిబిరం. సిపిఎస్ రద్దు కోసం మహాధర్నా గోడపత్రికను ఆవిష్కరించిన పిఆర్టీయు జిల్లా అసోసియేట్ అధ్యక్షులు పాకాల ప్రభాకర్ రెడ్డి. వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లి గ్రామంలో గల పెద్దమ్మ దేవాలయానికి వంట పాత్రల బహుకరణ. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మీటింగ్కు హాజరైన హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. శ్రావణ మాసంలో హనుమాన్ మాలదారులకు 21 రోజు భిక్షా కార్యక్రమం నిర్వహించిన పొన్నగంటి మమతా రవికుమార్. ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గ్రామానికి చెందిన ఎస్ఐ విజయ్ దేశిని రచించిన మనిషత్వపు కోస అంచుల్లో పుస్తకాన్ని ఆవిష్కరించిన రచయిత తనికెళ్ల భరణి. శంకరాపట్నం మండలం కరీంపేట గ్రామంలో హుజూరాబాద్ డిపిఎల్ఓ విచారణ.